Mangalagiri సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శిగా చిన్ని తిరుపతయ్య, పట్టణ కార్యదర్శిగా అన్నవరపు ప్రభాకర్ ఎన్నికైన సందర్భంగా నాలుగో వార్డు సిపిఐ నాయకులు వారిని సత్కరించారు. ఈ కార్యక్రమంలో నాయకులు తోటా సుబ్బారావు, సందుపట్ల భూపతి, దేవర వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
నాలుగో వార్డు శాఖ తరపున మరి ఏరియా కార్యదర్శి అయిన చిన్ని తిరుపతి గారికి మరి జిల్లా సహాయ కార్యదర్శి ఇచ్చిన సందర్భంగా ఈ నాలుగో వార్డు శాఖ తరపున ఈ జెండా షెడ్ సెంటర్లో చిన్న సన్మాన కార్యక్రమం జరిగింది. ఈ సన్మాన కార్యక్రమానికి మరి టౌన్ కార్యదర్శి పపారు గారు, మరి సన్మాన తిరుపతి గారిని తోట సుబ్బారావు గారు శాలువా సత్కరించారు. అలాగే నల్లగొర్ల బాగయ్య గారు, మరియు ఇక్కడ ఉన్న కమిటీ మెంబర్లు మరియు అందరూ చారమాగల బాగయ్య గారు మరియు అందరూ సత్కరించడం జరిగింది. మరి కమిటీ సభ్యులు మరి అలాగే ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కళ్ళకి నాలుగో వార్డు శాఖ తరపున ధన్యవాదాలు చెప్తూ ఇప్పుడు ఇది.
ముందుగా ఈ నాలుగో వార్డు శాఖకి పట్టణ సమితి తరఫున విప్లవ ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను. ముఖ్యంగా నాకు అలాగే నియోజకవర్గ కార్యదర్శి అలాగే జిల్లా సహాయ కార్యదర్శి చిన్ని తిరుపతి గారికి ఈ చిరు సత్కారం ఏర్పాటు చేసినప్పటికీ ఈ శాఖకి ఈ కమిటీ సభ్యులందరికీ కూడా విప్లవ వందనాలు తెలియజేసుకుంటున్నాను. స్టే ఫలి అనే దానికి ఉదాహరణ చిన్ని తిరుపతి గారు. మరి ఈ శాఖలో సభ్యుడి కానించి ఏరియా కౌన్సిల్ నెంబర్ కానించి తర్వాత టౌను కార్యదర్శిగా అయ్యారు. అక్కడ ఆయన చేసినట్టు కృషి కానీ లేకపోతే పార్టీపై ఉంచినటువంటి శ్రద్ధ కానీ, తర్వాత ఏరియా కార్యదర్శి మూడు దఫాలుగా ఏకగ్రీవంగా ఏరియా కార్యదర్శిగా అవటం అంటే కమ్యూనిస్ట్ పార్టీలో దానికి పని విధానమే దానికి కొలమానం అవుతుంది. కమ్యూనిస్ట్ పార్టీలో మిగతా పార్టీలు బుర్జువా పార్టీలు అంటే డబ్బు ఖర్చు పెట్టే నాయకులు అవుతారు. ఇక్కడ ప్రజలకి సర్వీస్ చేసి ప్రజా సమస్య మీద పోరాడుతూ నిత్యం ప్రజలతో మమేకమైతేనే ఇక్కడ గుర్తింపు ఉండదు ప్రజల్లో. అదేవిధంగా పార్టీ కూడా తిరుపతి గారిని గుర్తించడం జరిగింది.
చిన్ని తిరుపతి గారు మన వార్డు బాధ్యులుగా, తర్వాత పట్టణ కార్యదర్శిగా, ఏరియా కార్యదర్శిగా చిత్తశుద్ధితో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరి ప్రజా వ్యతిరేక విధానాలను ఖండిస్తూ స్థానిక ప్రజల ప్రజలకు అందుబాటులో ఉంటూ అన్ని విధాలుగా పార్టీ అభ్యున్నతికి పాటుపడినటువంటి వ్యక్తిగా వారు మన జిల్లా కార్యదర్శి పదవిని అలంకరించడం చాలా ఆనందంగా ఉంది.
శ్రమజీవుల హక్కులకై అసువులు బాసిన అమరులారా, అందుకోండి అరుణారుణ వందనాలు. మీ త్యాగఫలం కర్మఫలం వృధా కానివ్వం. ఎర్ర జెండా సాక్షిగా అంటూ భారత కమ్యూనిస్టు పార్టీ ఎర్రజెండా బాటలో మరి చిన్ననాటి నుంచి, అలాగే వారి నాన్నగారు మన చిన్ని తిరుపతి గారు వారి నాన్నగారి కాలం నుంచి కూడా ఎర్ర జెండాని నమ్ముకొని అదే బాటలో నడుస్తూ ఎన్ని పార్టీలు ఆకర్షించినా కూడా ఏ పార్టీలోకి తొణికిసలాడకుండా నమ్మిన ఆశయానికి నడుస్తున్న ఈ పార్టీలోనే కొనసాగుతూ స్థానిక సమస్యలను ఎప్పుడు కూడా ప్రభుత్వాల దృష్టికి తీసుకెళ్లే తన పందాలో ముందుకు నడుస్తున్నటువంటి శ్రీ కామ్రేడ్ తిరుపతయ్య గారు. మరి.
మిత్రులారా, కామ్రేడ్స్, ఈరోజు నాలుగో వార్డు శాఖ ఆధ్వర్యంలో మరి నాకు జిల్లా సహాయ కార్యదర్శిగా మన పదిహేడో తారీఖు పద్దెనిమిదో తారీఖు నుండి గుంటూరు జిల్లా ఇరవై మహాసభలో జిల్లా సహాయ కార్యదర్శిగా మరి జిల్లా కౌన్సిల్ ఎన్నుకోవడం జరిగింది. జిల్లా కౌన్సిల్ ఎన్నుకున్నటువంటి సహాయ కార్యదర్శిని సత్కారం, చిన్ని సత్కారంగా నాలుగో వార్డు శాఖ ఈరోజు ఈ సత్కారం చేసినటువంటి నాలుగో వార్డు శాఖకి ఈ యొక్క అధ్యక్షుడైనటువంటి చిన్ని సత్యనారాయణ గారికి, అదేవిధంగా మన పట్టణ కార్యదర్శి ప్రభాకర్ గారికి, నాతో పాటు మన జూలై మూడు మూడు ఆరో తారీఖున పట్టణ మహాసభ జరిగింది. దానిలో పట్టణ కార్యదర్శిగా ప్రభాకర్ గారు ఉన్నారు. ప్రభాకర్ గారిని కూడా సత్కరించడం జరిగింది.